వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. బెండకాయ వేపుడు ఎలా చేయాలో మీ వీడియో చూపెడతా. బెండకాయలు తెచ్చుకున్నాం, ముందుగానే శుభ్రంగా కడుక్కొని చిన్న చిన్న ముక్కలు కోసుకున్నాం. అందులోకి పల్లీలు గోలిచ్చి పక్కకు పెట్టుకున్నాం. దీనికి కావాల్సినవి పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఉల్లిగడ్డ, కళ్యామాకు, పచ్చిమిర్చి రెడీ పెట్టుకున్నాం. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన ఈ మట్టి కంచులు పెట్టినాం. అందులో రెండు చెంచాలు నూనె పోసుకున్నాం. చెంచాలు పోపిత్తులు వేసుకోవాలి. కళ్యామాకు, ఉల్లిగడ్డలు దూరగా గోలించుకోవాలి. పచ్చిమిర్చి, కళ్యామాకు, కొత్తిమీర, ఒక చెంచాడు శనగపప్పు, ఒక చెంచాడు పెసరపప్పు, ఒక చెంచాడు మినపప్పు, ఒక చెంచాడు పసుపు, ఒక చెంచా అల్లం వెల్లిపాయ. ఇలా పచ్చివాసన పోయేదా గోలించుకోవాలి. అర చెంచాడు ఇంగు. కోసుకున్న బెండకాయలు ఇందులో పోసుకోవాలి. వీటిని కలపాలి. ఈ ఫ్రై చేసేటప్పుడు స్టవ్ చిన్న మంట పెట్టుకోవాలి. ఈ మట్టి కంచులు వండుకుంటున్నాం కాబట్టి చాలా రుచిగా ఉంటుంది, ఇది ఆరోగ్యానికి మంచిది. రెండు చెంచాల కారపొడి వేసుకోవాలి. చిన్న చెంచే, పెద్ద చెంచా కాదు. ఒక అర చెంచాడు మసాలా కారపొడి, తగినంత ఉప్పు. ఇప్పుడు మొత్తం కలిపినాం. దీన్ని ఇప్పుడు ఇరవై నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈ బెండకాయ ఉడికింది. ఇప్పుడు దించేటప్పుడు ఈ గోలిసుకున్న పల్లీలు పోసుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకోవాలి. కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. బెండకాయ ఫ్రై రెడీ అయింది. ఇది చపాతీలో కానీ అన్నంలో కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. ఈ బెండకాయ తినడం వల్ల జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది.